కాకరపల్లి గ్రామంలో వెలసిన మన దుర్గాదేవి వారు బాల త్రిపుర సుందరి అవతారంలో వేచి ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా మన దుర్గాదేవి అభిషేకములు, ఈరోజు మన గ్రామంలో ఉండే మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా భారీ ఎత్తున కలశయాత్రలో పాల్గొని మొత్తం గ్రామం అంతా కూడా తిరిగి ఈ కలశయాత్రను జయప్రదం చేశారు. చాలామంది ఈ ఆడవారు ఎండ కాసినా సరే ఎక్కడ లెక్క చేయకుండా దుర్గాదేవి యొక్క భక్తిభావంతో ప్రజలందరూ కూడా ఆ దేవి యొక్క భక్తిని స్మరించుకుంటూ గ్రామం అంతా కూడా యాత్ర చేసి అభిషేకము కూడా చేసుకున్నారు. ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు మంచి మంచి ప్రోగ్రామ్స్ ఉన్నవి. కోలాటములు మరియు నాటకము మరియు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమాలు ఉన్నవి. కాకరాపల్లిలో ఉండే ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతిరోజు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని, ప్రతిరోజు కూడా అభిషేకము, ప్రతిరోజు సాయంకాలము వామము కూడా జరుగును. ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈ వామంలోని అభిషేకంలో పాల్గొని దేవి యొక్క ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గుగాల ఆ జోరు వానలియాల తల్లి జోరు జోరు గుగాల అమ్మా జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. జై జై. అరే రే తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే ఏస్తామమ్మా. ఏయ్ తెల్ల తెల్ల రంగా తొలి పొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మా. ఆ గుడినంతా గడిగించి యాప.